హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా కొన్ని అప్డేట్స్ అయితే వచ్చాయండి. మనకైతే ఇప్పుడు వచ్చిన కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు మనకు టీడీపీ ప్రభుత్వం అయితే రావడం జరిగింది కదా. అయితే ఇంతకు ముందు మనకు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు వైసీపీ ప్రభుత్వంలో ఉన్న రేషన్ కార్డులు అయితే మనకు రద్దు అయితే చేస్తున్నారు. అలాగే కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతున్నారు. ఈ కొత్త రేషన్ కార్డులను ఎప్పటి నుంచి ఇస్తారు, అలాగే కొత్తగా పెళ్ళైన వాళ్ళు రేషన్ కార్డు మార్చుకోవాలనుకునే వాళ్ళు, రేషన్ కార్డుపై ఒప్పులు తప్పులు చూసుకోవాలనుకునే వాళ్ళు ఎప్పటి నుంచి మనకు కొత్త రేషన్ కార్డులు అనేటివి వస్తాయి, కొత్త రేషన్ కార్డులకి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, అలాగే దీంతో పాటుగా మనకు ఉచిత బస్సు, మహిళలకు సంబంధించి ఉచిత బస్సు కూడా మనకు ఎప్పటి నుంచి ఇస్తారనే దాని గురించి ఏపీలో మనకు క్యాబినెట్ ఆమోదం అయితే జరిగింది. ఆ క్యాబినెట్ మీటింగ్లో అయితే దీని గురించి చర్చలు అయితే జరిగాయి. సో ఎప్పటి నుంచి ఉచిత బస్సు అయితే ఇస్తారు, ఎప్పటి నుంచి రేషన్ కార్డులకి అప్లై చేసుకోవాలి అనే దాని గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇట్లాంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తాను. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఇప్పుడు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం అయితే భారీ శుభవార్త తెలిపింది. ముఖ్యంగా మహిళలకు అన్నమాట. మహిళలకు సంబంధించి cm chandrababu naidu గారు ఉచిత బస్సు అయితే ఏర్పాటు చేస్తామని అయితే చెప్తున్నారు. ఇప్పటికే మనకు కొత్త ప్రభుత్వం వచ్చి 5 నెలలు అయితే అయిపోయింది. ఇంకా కూడా మనకు మహిళలకు సంబంధించి ఈ బస్ ప్రయాణం గురించి ఎలాంటి అప్డేట్ కూడా రాలేదు. మనకైతే కొత్త అప్డేట్స్ అయితే వచ్చేసేయండి. సంక్రాంతి నుంచి జనవరిలో రాబోయే సంక్రాంతి నుంచి మహిళలందరికీ కూడా ఉచిత బస్సు అనేది ఏర్పాటు చేస్తాము, ఉచిత బస్సుని స్టార్ట్ చేస్తామనేది చెప్పడం జరిగింది. అయితే ప్రతి ఒక్కరూ కూడా ఆధార్ కార్డు, రేషన్ కార్డు అనేది మహిళలందరూ కూడా, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ కూడా మన ఏపీ రాష్ట్రం అంతటా కూడా ఉచిత బస్సు అనేది సౌకర్యం కలుగుతుందని అయితే మనకు ప్రభుత్వం అయితే చెప్తుంది. దీనికి మనకు కులము మతము ఏమీ లేదండి. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పేదవాళ్ళు, ధనవంతులు ఎవరైనా కూడా ఉచిత బస్కి అయితే అర్హులే అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. అయితే దీనికి సంబంధించి అయితే ఒక కార్డు అనేది మనకు ప్రభుత్వం అయితే ఇస్తారండి. ఆ కార్డు అనేది మనం తీసుకొని బస్సు అయితే ఎక్కాలి. ఆ కార్డు చూపిస్తేనే మనకు ఉచితం అనేది జరుగుతుంది అన్నమాట. అయితే ఇంకా మనకు నెక్స్ట్ అప్డేట్ ఏంటంటే ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఏంటంటే కొత్త రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డుల కోసం కొత్తగా పెళ్ళైన వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు కదా. ఈ కొత్త రేషన్ కార్డులు వచ్చేసి మనకు జనవరి 2వ తారీఖున జన్మభూమి కార్యక్రమం. ఈ సందర్భంగా కొత్త రేషన్ కార్డులకు మంజూరు అయితే చేస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్తుంది. అయితే ఈ లోపలే మనకు డిసెంబర్ నుంచి కొత్త రేషన్ కార్డులకి అప్లికేషన్ అనేది వేసుకోవచ్చు అని అయితే ప్రభుత్వం అయితే చెప్తుంది. అయితే ఏ డేట్ అనేది మనకు ఇంకా కూడా కన్ఫర్మ్ అయితే కాలేదు. డేట్ కన్ఫర్మ్ అయినప్పుడు మళ్ళీ కూడా నేను ఒక చిన్న షార్ట్లోనే మీకైతే తెలుపుతాను. రేషన్ కార్డు అనేది అప్లై చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా కూడా క్యాష్ ఇన్కమ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఆధార్ కార్డు కూడా ఖచ్చితంగా ఉండాలి. అలాగే మీరు ఎంతమంది అయితే రేషన్ కార్డుకి అప్లై చేసుకుంటున్నారో వారందరూ కూడా సంబంధించి రేషన్ కార్డులు అనేది ఉండాలండి. అలాగే దీంతో పాటుగా మీకు గవర్నమెంట్ ఉద్యోగం కనుక ఉన్నట్లయితే రేషన్ కార్డు అనేది రాదు. అలాగే మీకు గవర్నమెంట్ నుంచి ఎలాంటి పెన్షన్ అయినా వస్తున్నా కూడా రేషన్ కార్డు అనేది రాదండి. అలాగే మీకు 4 చక్రాల వాహనం ఉన్నా కూడా మీకు రేషన్ కార్డు అయితే రాదు. అలాగే మీరు ఎంపీలు ఎమ్మెల్యేలు అయినా కూడా మీకు రేషన్ కార్డు అయితే రాదు. అలాగే 5 ఎకరాల కన్నా కూడా ఎక్కువగా మాగాని ఉన్న వాళ్ళు కూడా రేషన్ కార్డు అనేది రాదు. ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా అర్హులు. అయితే మనకు డిసెంబర్ నుంచి ఈ కొత్త రేషన్ కార్డులకైతే అప్లై చేస్తారు. జనవరి 2వ తేదీన జన్మభూమి కార్యక్రమం నుంచి కొత్త రేషన్ కార్డులు అయితే రిలీజ్ చేస్తారు. అలాగే సంక్రాంతి పండగకి సంక్రాంతి కానుకగా అయితే మనకు మహిళలందరికీ కూడా ఉచిత బస్సు అనేది ఏర్పాటు చేస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్తుంది. ఇదన్నమాట మహిళలకి అలాగే రేషన్ కార్డులకు సంబంధించిన కొత్త అప్డేటు. సో చూసారు కదండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.